హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అతనితో లవ్ స్టోరీనా అని ఆశ్చర్యపోతూ అంటుంది షరియు. అతను ఏంటి, కబీర్ అని పిలువు అని అంటారు స్వాతి గారు. స్వాతి గారు షరియు మాటలను విని ఈ షరియు అమ్మతో ఏం చెప్పినా ప్రాబ్లం, అమ్మ కూడా ఏంటి మా లవ్ స్టోరీ చెప్పు అంటూ ఇప్పుడు ఏం లవ్ స్టోరీ చెప్పాలి అమ్మకి అని అనుకుంటూ నేను వాళ్ళ దగ్గర ఉండటమే బెస్ట్ అని మనసులో అనుకుంటూ అది షరియు నన్ను అలా పిలవదమ్మా అని చిన్నగా నవ్వుతూ వారిద్దరి వైపుగా చూస్తాడు కబీర్. మరి ఏమని పిలుస్తుంది అని క్వశ్చన్ చేస్తూ అడుగుతారు. హబ్బీ అని సిగ్గుగా చెప్తాడు కబీర్. వాట్, హబ్బీనా? నేను ఎప్పుడు పిలిచాను హబ్బీ అని? నేను నేను రాక్షసుడు అని పిలుస్తాను, హబ్బీ పప్పి అని ఏం పిలవను అని కోపంతో కబీర్ వైపు చూస్తూ మనసులోనే తిట్టుకుంటుంది షెర్యు. కబీర్ మాత్రం ఏం పట్టనట్లుగా పళ్ళని బయట పెట్టి మరి వాళ్ళ అమ్మని చూస్తూ నవ్వుతాడు. చూడు ఎలా నవ్వుతున్నాడో, నోట్లో ఉన్న ముప్పై రెండు పళ్ళని బయట పెట్టి మరీ నవ్వుతున్నాడు. అయినా లవ్ స్టోరీ ఏంటి, నిజంగానే నన్ను లవ్ చేశాడా అని మనసులో అనుకుంటూ కబీర్ నన్ను ఎప్పటి నుంచో లవ్ చేస్తున్నాడా, కబీర్ నన్ను లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడా అని మనసులో ఆమెకామె అలా లవ్ చేస్తున్నాడా అనే క్వశ్చన్స్ వేసుకుంటూ ఉంటుంది షరియు. రేయ్ పోయి కుక్ చెయ్యి, నేను నా కోడలతో మాట్లాడుకుంటాను అని స్వాతి గారు అంటారు. ఇప్పుడు ఏం చేయను, ఈ షర్యుని అమ్మ దగ్గర ఒంటరిగా ఉంచితే మ్యారేజ్ ఎలా అయిందో అనే విషయం చెప్తే నా పని మా మామ చేతితో అయిపోతుంది అని మనసులో అనుకుంటూ షర్యు నీకు బిర్యానీ చేయడం నేర్పించమన్నావు కదా, ఈరోజు నేను ఎలాగో కుక్ చేస్తున్నాను కదా నేర్పిస్తాను పదా అని షర్యు చెయ్యిని పట్టుకొని ఆమె కూర్చున్న ప్లేస్ నుంచే లేపుతుంటే నేను నేనా నేనెప్పుడు అలా అన్నాను అని ఆశ్చర్యంగా అడుగుతుంది షర్యు. నువ్వే కదా అన్నావు రెసిపీ ఎలా చేయాలో నేర్పించమని, పదా నేర్పిస్తాను అంటూ కొంచెం కళ్ళు పెద్దవి చేసి షర్యుని చూస్తూ ఆమె చేయి పట్టుకుని వెళ్తూ అమ్మా మా స్టోరీ నీకు తర్వాత షర్యు చెప్తుందిలే అమ్మా అంటూ షర్యుని తీసుకుని కిచెన్లోకి ఇద్దరూ కలిసి వెళ్తారు. ఎంతో ఆనందంగా ఆ ఇద్దరిని చూస్తూ నవ్వుతారు స్వాతి గారు. ఏంటి నువ్వు అమ్మ ముందు అంత ఓవర్ చేస్తున్నావు అని అతడు పట్టుకున్న షర్యు చేయి విసురుతూ అంటాడు కబీర్. నేనా? నువ్వే ఓవర్ చేస్తున్నావు, నేను కాదు అని ఆమె చూపుడు వేలుతో అతన్ని పాయింట్ చేస్తూ కోపంగా అంటుంది షర్యు. How dare you అని ఆమె వైపు కోపంగా చూస్తాడు కబీర్. నాకు ఆ డేర్ ఉంది, ఇన్ని రోజుల నుంచి నేను అడుగుతున్న క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తున్నావా నువ్వు? ఇప్పుడు అమ్మ దగ్గర ఏంటి లవ్ అంటున్నావు, నిజంగానే నన్ను నువ్వు లవ్ చేస్తున్నావా అని అతడి వైపు సూటిగా చూస్తూ అడుగుతుంది షరియు.
నేను నిన్ను లవ్ చేయటమా? That's impossible. అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు ఆ అని ఈవిల్గా నవ్వుతూ అంటాడు కబీర్. మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? అసలు మా డాడీని ఏం చేసావు? నాకు తెలుసు మా డాడీ నాకు ఎప్పుడూ అలా చేయరు అని. నువ్వే ఏదో చేసావు, ఏం చేసావు అని బాధతో కళ్ళ నుంచి వస్తున్న కన్నీరును ఆపుకుంటూ కబీర్కి దగ్గరగా నిల్చొని అతడి కళ్ళలోకి సూటిగా చూస్తూ గట్టిగా అరుస్తూ అడుగుతుంది షరియు. అతడు ఒక్కసారి ఆమె నడుమును పట్టుకుని అతడికి దగ్గరగా లాగి కిచెన్ ప్లాట్ఫామ్కి ఆమెను దున్నగా పెట్టి ఆమె నోట్పై చేయి పెట్టి, ఉష్, గట్టిగా మాట్లాడాలని ట్రై చేయకు, ఏంటి ఈరోజు నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటూ ఆమె కళ్ళలోకి చూస్తూ మాట్లాడతాడు. చూడు, మీ నాన్నకి డబ్బు పిచ్చి, డబ్బులు ఇచ్చి నిన్ను అడిగాను, ఇచ్చేశాడు. నేను నిన్ను ప్రేమించలేదు, ప్రేమించడం లేదు కూడా. ఇంకా ఆ లవ్ స్టోరీ గురించి అంటే నేను అమ్మకి ఒక పిట్ట కథ చెప్పాను. ఆ అమ్మ ఒకవేళ నిన్ను అడిగితే నువ్వు ఆ కథను చెప్పు అని చెప్పి ఆమె నోట్ పైన ఉన్న అతడి చేయిని తీస్తాడు కబీర్. నువ్వు చెప్పిన స్టోరీ అబద్ధాలు, నేనెందుకు అమ్మకు చెప్పాలి? నేను అమ్మకి మొత్తం నిజమే చెప్తాను, ఏం చేసుకుంటావో చేసుకో అని ఆమె నడుముని అతడి చేతి నుంచి విడిపించుకుంటూ కిచెన్ నుంచి బయటకు వెళ్తున్న షరీని ఒక్కసారిగా ఆమె చేయి పట్టుకుని వెనక్కి లాగి ఆమె చుట్టూ అతడి చేతులను వేసి ఆ చేతులతో ఆమెని గట్టిగా బిగిస్తాడు. అతడి చేతి మధ్యలో ఉన్న ఆమె తప్పించుకోవడానికి అతడి చేతులని పై ఆమె చేతులతో పిడికిలు బిగించి కొడుతుంది. కానీ ఆమె ఎంత ప్రయత్నించినా అతడి చేతి నుంచి తప్పించుకోలేదు షరియు. నువ్వు నేను చెప్పిందే చేయాలి, నేనేం చేయమని చెప్తే అదే చేయాలి, నేను నీకు ఎలా ఉండాలని చెప్తే అలానే ఉండాలి. ఎందుకంటే నేను నిన్ను కొన్నాను, నేను కొన్నది ప్రతీదీ నా సొంతం, అవి కూడా నా మాట వినాలి. Do you got it అని ఆమె కళ్ళలోకి చూసి మరీ చెప్తాడు కబీర్. కిచెన్ నుంచి సౌండ్స్ రావడంతో స్వాతి గారు అసలు ఇద్దరు కిచెన్లోకి వెళ్ళినప్పటి నుంచి ఏంటి సౌండ్స్ అని అనుకుంటూ టిల్లు షరియు అని అంటూ కిచెన్ ఎంట్రన్స్ వరకు వస్తారు. కబీర్ షరియుని అతడి చేతులతో ఆమె చుట్టూ బంధించి అంత దగ్గరగా ఇద్దరు ఉండడం చూసి సారీ సారీ అని చిలిపిగా నవ్వుతారు స్వాతి. స్వాతి గారిని చూసిన కబీర్ వెంటనే షర్యుని అతడి చేతుల నుంచి విడిపించి షర్యుకి కొంచెం దూరంగా జరుగుతూ, మా నువ్వేంటి ఇక్కడ అని వ్యంగ్యంగా ముఖం పెట్టి అడుగుతాడు కబీర్. హా, మీ ఇద్దరు ఇలానే ఉంటే మనం నైట్కి డిన్నర్ చేసినట్టే, అందుకే నేను మీకు హెల్ప్ చేద్దామని వచ్చా అంటూ కిచెన్ లోకి వస్తూ చెప్తుంది. చికెన్ పీస్ని వాష్ చేస్తారు స్వాతి గారు. మామ్ నేను చేస్తానని చెప్పా కదా, మళ్ళీ నువ్వెందుకు వచ్చావు అని నిస్సహాయంగా అంటాడు కబీర్. నువ్వు ఒక ఐటెం చేస్తానని అన్నావు కదా, నేను ఒక ఐటెం చేస్తాను మా షర్యు కోసం అని షర్యు వైపు చూస్తూ స్మైల్ ఇస్తూ చెప్తారు స్వాతి గారు. ఏం జరుగుతుందో అర్థం కాని షర్యు ఆమె కూడా స్వాతిని చూసి స్మైల్ ఇస్తుంది. అలా స్వాతి కబీర్ కుక్ చేస్తుంటే షరియు ఇద్దరు చేసినవి టేస్ట్ చేస్తుంది. స్వాతి గారి కన్నా కబీర్ చేసింది టేస్టీగా ఉన్నా కబీర్ పైన కోపంతో, అమ్మా చాలా బాగా చేసావమ్మా, మా హబ్బీ కన్నా నువ్వు సూపర్గా టేస్టీగా చేసావు అని అంటుంది షరియు. ఇండైరెక్ట్గా నేను చేసింది బాగాలేదని చెప్తుంది. నీకు ఈరోజు రూమ్లో చెప్తాను, నీ పని అక్కడ చూస్తాను అని మనసులో అనుకుంటూ షరియు వైపు కోపంగా చూస్తాడు కబీర్. షరియు కబీర్ని ఏం పట్టించుకోకుండా టేస్ట్ చేస్తున్న టైంలోనే ఎంచక్కా ఒక ప్లేట్ తెచ్చుకుని స్వాతి గారు చేసిన దానికంటే కబీర్ చేసిన ఐటెంని ఎక్కువగా తింటుంది. హమ్ the great Kabir Kapoor చాలా బాగా కుక్ చేస్తాడు, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఆ రాక్షసుడి సైడ్ మాత్రం పరమ దరిద్రం అని కబీర్ని తిట్టుకుంటూ కబీర్ చేసిన ఐటెం సగం కన్నా ఎక్కువ షరియునే తింటుంది. కబీర్ చేసిన ఐటెం తిన్న తర్వాత స్వాతి గారు చేసిన ఐటెం కూడా సగం షరియునే తింటుంది. అలా డైనింగ్ టేబుల్ దగ్గరికి స్వాతి, కబీర్, షరియు వచ్చి కూర్చుంటారు. సర్వెంట్స్ వచ్చి వాళ్ళు కుక్ చేసిన ఐటెం సర్వ్ చేస్తే, అమ్మా నేను టేస్ట్ చేస్తా అని చెప్పి చాలా ఎక్కువ తిన్నాను, ఇప్పుడు నాకేం వద్దమ్మా, స్టమక్ చాలా ఫుల్గా ఉంది అని షరియు చేయి నుంచి లెగుస్తుంటే, అయ్యో అలా ఎలా వైఫీ, నువ్వు కొంచెమే కదా తిన్నావు అని అంటూ టమాటో సూప్ని ఆమె ముందుకు పెడుతూ have it wifey అని అంటాడు కబీర్. ఈ రాక్షసుడు కావాలనే ఇలా చేస్తున్నాడు అని కబీర్ వైపు కోపంగా చూస్తూ, ఈ రాక్షసుడు వల్ల నేను ఎప్పుడు టేస్ట్ చేయని సూప్స్ తాగవలసి వస్తుంది మనసులో ఆమె తిట్టుకుంటూ, లేదబ్బి నిజంగానే ఫుల్గా ఉంది అని అంటూ చేయి నుంచి లెగుస్తుంటే కబీర్ ఆమె చేతిని పట్టుకొని, అది ఎలా స్వీటీ, కొంచెం సూప్ తీసుకో, తర్వాతనే ఇక్కడ నుంచి వెళ్ళు అని స్వీట్గా చెప్తాడు కబీర్. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటుంటే ఆ ఇద్దరిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు స్వాతి గారు. షరియు కబీర్ వైపు కోపంగా చూసి స్వాతి వైపు చూస్తూ, అమ్మా ప్లీజ్ అమ్మా, నిజంగానే హెవీగా ఉంది అని ఏడుపు ముఖం పెడుతూ చెప్తుంది షరియు. పోనీలే తల్లి, మీ హస్బెండ్ కోసం కొంచెం సూప్ తాగు, పాపం అంత స్వీట్గా చెప్తున్నాడు కదా, నాకు కూడా ఎప్పుడూ అంత స్వీట్గా చెప్పలేదు, నీకు చెప్తున్నాడు కనుక కొంచెం అని చిన్నగా బుజ్జగిస్తూ చెప్తారు స్వాతి. ఒక్కసారిగా కబీర్ వైపు చూసి తర్వాత స్వాతి వైపు చూసి, పాపం అమ్మ కొడుకు అమాయకుడని అనుకుంటుంది, ఒకవేళ అంత అమాయకుడైతే ఈ వరల్డ్లోనే టాప్ బిజినెస్ మ్యాన్ ఎలా అవుతాడమ్మా, కొంచెమైనా ఆలోచించమ్మా, నన్ను కావాలనే టార్చర్ చేస్తున్నాడు, నువ్వు అది చూసి ప్రేమ అని అనుకుని లవ్ స్టోరీ చెప్పమంటున్నావు అని స్వాతి గారి వైపు చూస్తూ మనసులో అనుకుంటుంది షరియు. షరియు నిన్నే పిలుస్తుంటే ఏం ఆలోచిస్తున్నావు తల్లి అని అడుగుతారు స్వాతి గారు. స్వాతి గారి పిలుపుకి ఆలోచన లోకం నుంచి బయటకు వచ్చి చిన్నగా నవ్వుతూ, మరి నాకు ఈ టార్చర్ తప్పదని అనుకుంటూ ఆ సూప్ని స్పీడ్ స్పీడ్గా తాగి అక్కడి నుంచి లెగుస్తూ గుడ్ నైట్ అమ్మా అని స్వాతికి చెప్పి రూమ్ వైపు వెళ్ళిపోతుంది షరియు.
స్వాతి గారు కూడా డిన్నర్ కంప్లీట్ చేస్తూ షరియు చాలా మంచిది టిల్లు, బాగా చూసుకో అని సీరియస్గా ఫేస్ పెడుతూ చెప్తారు కబీర్కి. అలా చెప్పి స్వాతి కూడా ఆమె రూమ్కి వెళ్ళిపోతారు. స్వాతి గారు వెళ్ళిపోయిన తర్వాత కబీర్ ఒక్కడే అలా కూర్చొని ఆలోచిస్తూ అలా ఎలా కోఇన్సిడెన్స్ అవుతుంది, నిజంగా అమ్మకి ఈ విషయం గురించి ఏమైనా తెలుసా అని అనుకుంటూ అతడి నుదుటిపై అతడి వేలును పెట్టి ఆలోచిస్తాడు. కానీ అతడికి ఏం తోచదు. గెట్ the hell అని కోపంతో గట్టిగా అతడు కూర్చున్న చైర్ని తంతూ లేచి రూమ్ వైపు వెళ్తాడు. నాకు తెలుసు మా డాడీ గురించి, మా డాడీపై నాకు పూర్తి నమ్మకం ఉంది. ఈ కబీర్ ఏదో చేశాడు మా డాడీని, నన్ను లవ్ చేయలేదు, నేను ఇంతకుముందు ఎవరో కూడా తెలియదు, కానీ ఎందుకు నన్ను పెళ్లి చేసుకున్నాడు అని ఆ బెడ్పై అలా పడుకుంటూ ఆలోచిస్తుంది షరియు. సడన్గా డోర్ పెద్ద సౌండ్తో ఓపెన్ అవుతుంది. ఆ సౌండ్కి బెడ్పై ఉన్న షరియు ఒక్కసారిగా ఉలిక్కిపడి బెడ్ నుంచి లేచి చూస్తుంది. ఆమె ఎదురుగా కబీర్. నువ్వేంటి ఇక్కడ అని ఆశ్చర్యంతో అడుగుతుంది షరియు. ఏం, నేను నా రూమ్కి కూడా రాకూడదా ఏంటి యాటిట్యూడ్గా అడుగుతాడు కబీర్. హా రావచ్చు, వచ్చి నీకేం కావాలో అవి తీసుకొని నా కళ్ళ ముందు నుంచి ఐదు నిమిషాల్లో వెళ్ళిపో అని చిరాగ్గా కబీర్ వైపు చూసి చెప్తుంది. ఏంటి నాకే ఆర్డర్ వేస్తున్నావా అని అడుగుతాడు. నువ్వేమనుకుంటే అది, ఒక ఐదు నిమిషాల్లో వెళ్ళిపో అని కబీర్ నుంచి ముఖాన్ని తిప్పుకొని చెప్తుంది. నేను ఈ రూమ్కి వచ్చింది వెళ్ళిపోవడానికి కాదు అని అంటాడు కబీర్. మరి అని క్వశ్చన్ మార్క్ వేస్తూ అడుగుతుంది షరియు. నా రూమ్లో నేను ఉండడానికి నీ పర్మిషన్ అవసరం లేదు మిస్ షరియు అని చెప్తాడు. హా అయి ఉండొచ్చు, నీ రూమ్ అయి ఉండొచ్చు, కానీ నేను వచ్చినప్పటి నుంచి ఈ రూమ్ నాది. నేను వచ్చినప్పటి నుంచి నువ్వు ఎప్పుడూ ఈ రూమ్లో లేవు, సో it's mine. నువ్వు రోజు నీ వర్క్ రూమ్లో ఉండేవాడివి కదా, అక్కడికే వెళ్ళు, నేను ఇక్కడే పడుకుంటాను అని కోపంగా చెప్తుంది షరియు. ఇది నా రూమ్, నేను ఇకపై రోజు ఇక్కడే పడుకుంటాను, ఏం చేస్తావో చేసుకో అని చెప్పి కబీర్ బెడ్ వైపుగా వస్తుంటే, హే హలో మిస్టర్, పడుకుంటే ఈ రూమ్లోనే పడుకోండి, కానీ ఈ బెడ్ పైన కాదు, ఇది నా బెడ్, నీకు అంతగా పడుకోవాలి అని అంటే అదిగో అక్కడ సోఫాపై పడుకో అని ఆ కౌచ్ వైపు చూపిస్తూ చెప్తుంది షరియు. హే నీతో ఒకే రూమ్లో ఉండటం నా ఇంట్రెస్ట్ ఏం కాదు, అమ్మ ఉందని వచ్చా, అయినా నువ్వేంటి టెంపుల్ నుంచి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నేనేం చెప్తే దానికి ఎదురు సమాధానాలు ఇస్తున్నావు, ఇన్ని రోజులు లేని పొగరు ఈరోజు నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతాడు కబీర్. అదంతా నీకు అవసరం లేదు, నోరు విప్పితే అబద్ధాలు, లాస్ట్కి అమ్మ దగ్గర కూడా అబద్ధాలు, ఛీ ఆ నోరు నుంచి అబద్ధాలు తప్ప నిజాలు చెప్పవా, నీకే అంత పొగరుంటే నిజాయితీగా ఉండే నాకెంత పొగరుండాలి, నువ్వు ఏదో పెద్ద ఐడల్వి అని ఈ ప్రపంచం మొత్తం అనుకుంటుంది, కానీ నీ నిజస్వరూపం పాపం అమ్మకే తెలియదు, ఇంకా నిన్ను ఎప్పుడు చూడని ఈ ప్రపంచానికి ఏం తెలుసు అని చిన్నగా చిరాకుగా నవ్వుతుంది షరియు.
షరియు అని కోపంగా ఆమె వైపు చూస్తుంటే, హా నువ్వు ఆ కౌచ్ పైన పడుకో హబ్బీ గారు, నేను ఈ బెడ్పై పడుకుంటాను అని కోపంగా పళ్ళని కొరుకుతూ చెప్తూ ఆ బెడ్పై ఫుల్గా ఆమె కాళ్ళు చాచుకుని పడుకుంటుంది షరియు. షరియుని చూసి కోపంతో నిన్ను అని ఆమెను అతడి రెండు చేతులతో ఆ బెడ్పై నుంచి పైకెత్తుతాడు. రేయ్ రాక్షసుడా, దించురా, నన్ను కిందికి దించు అని అంటూ అతడి చేతిలో ఉన్న ఆమె కాలు ఊపుతూ ఆమె చేతులతో అతడి భుజాలపై కొడుతూ, రాక్షసుడా ఎక్కడికి తీసుకెళ్తున్నావురా, నన్ను వదిలే వదిలేరా అంటూ కొంచెం గట్టి గట్టిగా అతడి చేతులు భుజాలపై కొడుతుంది షరియు. నిజంగానే వదిలేయాలా అని అతడి ఐబ్రోస్లో ఒకటి పైకెత్తుతూ అడుగుతాడు కబీర్. ఆ నన్ను వదిలే అని కోపంగా అంటుంది షరియు. సరే అయితే వదిలేసిన తర్వాత నాకేం సంబంధం లేదు, అది నీకు ఓకేనా అని అడుగుతాడు. నేను వదిలేయమనే చెప్తుంది. వదిలే అని గట్టిగా అరుస్తుంది Sharayu. Okay it's not my fault అని అంటూ షరియుని అతడి చేతుల నుంచి కింద పడేస్తాడు కబీర్. దమ్ అనే సౌండ్ గట్టిగా వినిపిస్తుంది. అమ్మా రే నువ్వు నిజంగానే రాక్షసుడివిరా, నేను కిందికి వదిలేయమన్నాను కానీ ఇలా కిందికి పడేయమనలేదు, అబ్బా చాలా నొప్పిగా ఉంది అని ఏడుపు ముఖాన్ని పెడుతూ షరియు ఆమె నడుం పట్టుకొని నెమ్మదిగా ఆ నడుం నొప్పితో లెగుస్తుంది. ఆమెను చూస్తూ కబీర్ చాలా బాగా నటిస్తున్నావు, నటించింది చాలు కానీ పోయి ఆ సోఫాలో పడుకో అని ఆర్డర్ వేస్తూ ఆ బెడ్ పైకి వెళ్తుంటే, నేను ఎట్టి పరిస్థితుల్లో ఆ బెడ్పై పడుకోనివ్వనురా రాక్షసుడా అని అంటూ ఆ బెడ్ వైపు వెళ్తున్న అతడి కాలుని పట్టుకొని బలం మొత్తం పోగు చేసి ఒక్కసారిగా గట్టిగా లాగుతుంది షరియు. షరియు సడన్గా బలంతో కబీర్ని లాగడంతో అతడి కాలు కొంచెం తడబడి కింద పడిపోతాడు కబీర్. బా రాక్షసుడు రాక్షసుడు అని నన్ను పిలవడం కాదు, నీలో ఉన్న రాక్షసిని చూసుకో ఫస్ట్, అసలు నువ్వు అమ్మాయివేనా, అమ్మాయిలు ఎవరైనా ఇలా బిహేవ్ చేస్తారా అని కబీర్ ఆమె వైపు చూస్తూ అడుగుతుంటే, అసలు నువ్వు అబ్బాయివా, ముందు నువ్వు అమ్మాయితో ఎలా బిహేవ్ చేయాలో నేర్చుకో, తర్వాత నాకు చెప్పు అమ్మాయి ఎలా బిహేవ్ చేస్తుందని చెప్తూ నెమ్మదిగా కింద నుంచి లేచి ఆ బెడ్పై కూర్చుంటుంది. కబీర్ ఆమె వైపు కోపంగా చూస్తూ ఆమె కూర్చున్న బెడ్ వైపు వెళ్తూ మళ్ళీ షరియుని అతడి చేతులతో ఎత్తుతాడు. రే రాక్షసుడా నన్ను కిందికి దింపేరా అని ఆమె కళ్ళు మూసుకొని అరుస్తుంది షరియు. ఆమెకు ఒక మెత్తగా ఆమె కింద స్పర్శ కలుగుతుంది. మళ్ళీ కింద పడేస్తే భూమి ఏంటి ఇంత మెత్తగా ఉందని ఆమె అనుకుంటూ ఒక కన్నుని నెమ్మదిగా తెరిచి ఆమెను ఎక్కడ పడేశాడో అని కిందికి కూర్చున్న వైపు చూస్తుంది. ఆమె ఉన్నది సోఫాలో అని చూసి బెడ్పై కూర్చుంటున్న కబీర్ను చూసి ఏ ఆగాగు అంటూ చెప్పి అతడు ఆ బెడ్పై కూర్చోకముందే షరియు బెడ్ పైకి వెళ్ళి పడుకుని ఆ బెడ్ మొత్తం దొర్లుతూ, చూడు ఈ బెడ్ మొత్తం నేను పడుకున్నాను, నువ్వు ఇక్కడ పడుకుంటే నేను ఎంగిల్ చేసిన ఫుడ్ని తిన్నట్లే అని పిచ్చిగా నవ్వుతూ చెప్తుంది షరియు. షరియు వైపు కోపంగా చూస్తూ ఆ కౌచ్పై కూర్చుని ఆ కౌచ్ సైజ్ని అతడి తలని ఆ కౌచ్ వైపు తిప్పుతూ చూస్తాడు.
అలా చూస్తూ అతడి సైజుకు సరిపోని ఆ కౌచ్పై అతడి కాలును ముడుచుకొని అతడి కళ్ళు మూసుకుంటాడు. ఏదో వరల్డ్ కప్ సాధించినంత ఆనందంతో పడుకుంటూ ఒకసారి ఈ రాక్షసుడు ఆ కౌచ్లో ఎలా పడుకున్నాడో అని నెమ్మదిగా ఆమె ఎదురుగా ఉన్న కౌచ్లో కబీర్ని చూసి ఆమె లోపల నవ్వుకుంటుంది. అతన్ని అలా చూస్తూ చూస్తూ అతడు కాలు ముడుచుకుని పడుకోవడం చూసి ఆమె మనసుకి ఏదోలా అనిపించింది. పాపమే, ప్రపంచం మొత్తం ఒక కనుసైగలతో కంట్రోల్లో పెడతాడు. అలాంటిది నీ వల్ల ఈరోజు ఎప్పుడు పడుకుని ఆ కౌచ్పై పడుకున్నాడు. ఎంత పోనీ నీతో రాక్షసుల్లా బిహేవ్ చేసినా నేను బాగానే చూసుకుంటున్నాడు కదే అని ఆమె మనసులో కబీర్ కోసం జాలిపడుతుంది. కబీర్కి ఒక చిన్నగా ఉన్న చెయ్యి మెత్తగా అతడిని తడుతుంది. కబీర్ మూసుకుని ఉన్న కళ్ళను తెరిచి చూస్తాడు. అతడి ముందు షరియుని చూసి ఏమైంది అని అడుగుతాడు కబీర్. నువ్వు ఇక్కడ పడుకోకు అని చెప్తుంది షరియు. కబీర్ ఆమె వైపు చూస్తూ ఏంటి నేను ఇక్కడ కూడా పడుకోకూడదా, ఏం లేకపోతే నువ్వే ఇక్కడ పడుకుంటావా అని వెటకారంగా షరియు వైపు చూస్తూ అడుగుతాడు కబీర్. పోనీల పాపమని నేను వస్తే నాకే ఆ డైలాగ్స్ వేస్తావా అని ముక్కును ఎర్రగా చేసి ముఖం తిప్పుకుంటుంది షరియు. ఏంటి పోనీలే పాపమా, ఎవరికి నీ దయా జాలి చూపిస్తున్నావు రాక్షసి అని ఆ కౌచ్లో కూర్చుంటూ అడుగుతాడు కబీర్. నీ పైనే ఇప్పటి వరకు చూశాను అని మూతి ముడుచుకొని చెప్తుంది షరియు. హో, నా మీద ఈ మధ్య రాక్షసులు కూడా దయా జాలి చూపిస్తున్నారా అని షరియు వైపు చూస్తూ అడుగుతాడు కబీర్. హా, ఎంతైనా మీరు the great Kabir Kapoor కదా, అలా ఎలా కౌచ్లో పడుకుంటారు అని వచ్చాను అని షరియు భుజాలు ఎగరేస్తూ చెప్తుంది. ఓహ్, అయితే నువ్వు ఇక్కడ పడుకుంటావైతే నేను అక్కడికి వెళ్ళి పడుకోవాలి అంతేనా, ఓకే డన్ అని అంటూ లేచి బెడ్ వైపు కబీర్ వెళ్తుంటే హే హలో మిస్టర్, నేను ఎప్పుడు అలా చెప్పాను అని కబీర్ని ఆపుతూ అడుగుతుంది షరియు. నువ్వే కదా చెప్పావు ఇప్పుడు the great Kabir Kapoor ఇక్కడ ఎలా పడుకుంటాడు అని కబీర్ హ్యాండ్స్ని ఫోల్డ్ చేస్తూ అడుగుతాడు. హా నేను చెప్పాను కానీ నేను ఇక్కడ పడుకుంటానని ఎప్పుడు చెప్పాను అని ఆమె ఐబ్రోస్ని దగ్గరగా ముడుచుకుంటూ అడుగుతుంది షరియు. ఓ అయితే నువ్వు నాతో పడుకుంటావా అని కబీర్కి వస్తున్న నవ్వుని అతడి పెదవుల మధ్యనే బిగపెట్టుకుంటూ అడుగుతాడు కబీర్. ఏ చీచీ అని అంటూ సైలెంట్గా పడుకుంటున్న రాక్షసుడిని తట్టి లేపి మరీ నన్ను తిను అని అడిగినట్లుంది అని షరియు మనసులో అనుకుంటూ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకు అంటూ ఆ బెడ్ వైపుగా వెళ్ళి పిల్లోస్ని ఆమె చేతిలోకి తీసుకుంటూ ఆ కింగ్ సైజ్ బెడ్కి మధ్యలో పిల్లోస్ అన్నీ ఒక గోడలా పెడుతుంది షరియు. ఆ సైడ్ నీది అని అంటూ ఆమె చెయ్యిని పిల్లోస్కి ఒకవైపు ఈ సైడ్ నాది అని ఇంకోవైపు ఆమె చేయితో చూపిస్తుంది.
ఓహ్, నాతో ఉండాలి అని మంచి ప్లాన్ వేశావు అని అంటాడు కబీర్. ఇది కింగ్ సైజ్ బెడ్, చాలా పెద్ద బెడ్, నీ సైజ్కి ఆ కౌచ్ సరిపోలేదని ప్లేస్ ఇస్తే నా దగ్గరే పొగరు కొట్టకు అని అంటూ షరియు పడుకుంటూ నా సైడ్ కనీసం నీ లిటిల్ ఫింగర్ వచ్చినా కోసి పడేస్తా జాగ్రత్త అని కబీర్కి వార్నింగ్ ఇస్తూ అతడికి వెనక పెట్టి పడుకుంటుంది షరియు. ఆమె వైపు అలా తదేకంగా చూస్తూ కబీర్ అతడి సైడ్లో పడుకుంటాడు. కొంతసేపటికి మెత్తగా సన్నగా కొంచెం తేలికగా అతడి కాలుపై ఏదో ఉన్నట్లుగా ఉంది కబీర్కి. నిద్రమత్తులో నెమ్మదిగా కళ్ళను తెరుస్తూ అతడి కాలుపై చూస్తాడు. అది షరియు కాలు. షరియు కాలును చూస్తూ లిటిల్ ఫింగర్ నా సైడ్ వస్తే కోసి పడేస్తా అని ఇందాకేదో డైలాగ్ చెప్పి ఇప్పుడు నాపై చూడు ఎలా కాలు వేసుకుని పడుకుంది అని అంటూ షరియు కాలు తీయు నా మీద నుంచి అని అంటూ ఆమె కాలును తీస్తూ ఆమె సైడ్ వేస్తాడు. కానీ షరియుకి మాత్రం ఎలాంటి స్పర్శ లేకుండా అలా నిద్రమత్తులోనే పడుకుంటూ కబీర్ చెప్పిన దానికి చిన్నగా ఆ నిద్రమత్తులోనే నవ్వుతూ కబీర్పై కాలు చేతులు రెండు అతడిపై వేస్తుంది. షరియు లిటిల్ ఫింగర్ వేస్తే కోసి పడేస్తా అని అన్నావు, ఇప్పుడు ఏకంగా నీ కాలు చేతులు నా పైన ఉన్నాయి, ఇప్పుడు నేను నిన్ను ఏం చేయాలి, నీ రెండు కాళ్ళు చేతులు కోసేనా అని కబీర్ అంటూ ఆమె చేతులు కాళ్ళు రెండు అతని పై నుండి తీస్తాడు కబీర్. ఈసారి మాత్రం షరియు స్వయంగా కబీర్ పైకి వాలిపోతుంది. షరియు ఏంటి చేస్తున్నావు, లే నా పై నుంచి లే అని ఆమెను అతడి పై నుంచి తీస్తాడు. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ షరియు అతడిపై కాళ్ళు చేతులు వేస్తూ కబీర్కి చాలా దగ్గరగా వెళ్తుంది. షరియు అని కోపంగా షరియు వైపు చూస్తూ అంటాడు కబీర్. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.